నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th September 2025, శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Honda City S variant, i-VTEC petrol engine. ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. 67,500 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్. 2018 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు ఇక్కడ మన దగ్గర రెండు జాగాల జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బానట్ ఇక్కడ చిన్న డెంట్ అయింది. ప్లస్ వెనకాల డిక్కీ లెఫ్ట్ సైడ్, మనం డిక్కీ ఏదైతే లెఫ్ట్ సైడ్ బాగా ఉంటుందో అక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనక బంపర్ పెయింట్ అయింది. 67,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Manual transmission, two air bags, ABS, four power windows, power steering, mirror adjustment button వస్తుంది. లోపల customer touch screen music system పెట్టించుకున్నాడు. Pure petrol engine. నాకు తెలిసి ఇది 17-18 మించి మైలేజ్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, మన దగ్గర ఎక్కువ ఈ బండ్లు డాక్టర్లు వాడుతూ ఉంటారు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. జెన్యున్ అంటేనే నాకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయరి, నేను బండి పంపిస్తాను. సార్, ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Left side బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. ఇగో ఇక్కడ బానట్ ఈ ప్లేస్లో చిన్నగా డెంట్ అయింది, చిన్నగానే కొద్దిగా మూల ఇక్కడ గుద్దినట్టున్నారు, మూల ఇక్కడ చేపించండి సార్. చేపించిన కాడ పెయింట్ వేసారు. Right side apron original, right side chassis original, engine seal ఉంది, ఏబిఎస్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, చూసుకోర్రి. దానిలో చోటు లెఫ్ట్ సైడ్ క్వార్టర్ పైన చిన్నగా ఫుట్ రోస్ట్ పెయింట్ అయింది. Honda City i-VTEC petrol engine. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి. స్టెప్ని కూడా 60-70% ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. నార్మల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. కింద డోర్ల కింద ఇక్కడ పెయింట్ వేసిర్రు. డీలర్ బండి సార్, కస్టమర్ బండి కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, మనకు ఎలాంటి లోన్ రాదు. Honda City i-VTEC S variant, pure petrol బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఒక సిఎన్జి బండి కూడా వీడియో పెట్టిన. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా 60-70% ఉంది. కస్టమర్ ధర 5 లక్షల 5 లక్షల 20, 5 లక్షలు 20, 5 లక్షల 10 చెప్పింది సార్, మర్చిపోయినా. ఐదు పైననే, ఐదు అని 5.10 అనుకోరే ఉంది అని, 5 10 వేలు. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. ఈ డోర్ కూడా రిపేర్ అయింది. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్టు.
67,219 కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Normal AC, touch screen music system, 5 speed gear box వచ్చింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి ఇక్కడ కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. 5,20,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.